బ్రాహ్మణులకు శుభవార్త. Hindu Praise Services in USA. విదేశాలలో ఉద్యోగ అన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది. సంప్రదించవలసిన వాట్సాప్ నంబర్ 9866615399. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, life coach doctor Sudha గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం పద్మిని.
బాగున్నారా సుధా గారు?
ఫైన్ ఫైన్. అందరికీ ఫస్ట్ vinayaka chavithi శుభాకాంక్షలు.
Thank you. మీకు కూడా vinayaka chavithi శుభాకాంక్షలు సుధ గారు. vinayaka chavithi అంటేనే చాలా చాలా ఫేవరెట్ ఫెస్టివల్ చాలా మంది అందరికీ కూడా ఇంచుమించు.
అవును. అందరికి, ఎస్పెషల్లీ యూత్ చాలా ఏంటో రోడ్ల మీద డాన్సులు చేసేస్తూ ఉంటారు రాత్రి వరకు.
అసలు ఫుల్ ఫన్, ఫుల్ ఫన్ అసలు.
అవును.
బుజ్జి బుజ్జి పిల్లలకు కూడా చాలా ఇష్టం వినాయకుడు అంటే.
అవును. అండ్ విధ విధాల వేషాలు కూడా వేసుకుంటారు. నేను చూసాను అది. ఏంటంటే ఇది ఏదైనా మనకి స్టార్టింగ్ ఫెస్టివల్ ఇయర్‌కి స్టార్టింగ్ అన్నట్టు పెట్టుకుంటాం మనం కూడా.
ఇంచుమించుగా కరెక్ట్ కరెక్ట్.
అవును.
ఇక ఇక్కడ నుంచి ఫెస్టివల్స్ అన్ని వస్తూ ఉంటాయి.
అన్నీ వస్తూ ఉంటాయి. ఎవ్రీ మంత్ ఉన్నాయి ఇంకా.
రైట్ రైట్. అయితే vinayaka chavithi ఎలా చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అందరికీ తెలిసిన విషయాలే, ఏం చెప్పక్కర్లేదు మనం.
అంతే కదా! ఎవ్రీ ఇయర్ చేసుకున్నదేగా మనం. <laughs>
రైట్. అయినప్పటికీ ఇంకాస్త నిగూఢంగా ఉన్నటువంటి అంశాలు ఏమైనా ఉన్నాయని అందరినీ అడగడం జరుగుతుంది.
అవును.
మరి మీరేం చెప్తారు? vinayaka chavithi ని ఖచ్చితంగా ఈ పాయింట్ మాత్రం మిస్ అవ్వకండి అనేది ఏదైనా ఉంటుందా? మీరు చెప్తారా?
తప్పక. తప్పక ఉంటుంది. కానీ ఫస్ట్ vinayaka chavithi అంటే అసలు ఏంటని ఫస్ట్ మాట్లాడుకుందాం.
యా.
చవితి రోజున ఎందుకు చేస్తాము అనేది ఫస్ట్. చవితి చంద్రుడు అందరికీ తెలిసిన ఒక విషయమే కదా! నవ్విన తర్వాత పొట్ట పగిలి నవ్వితే అలా అయింది. ఎందుకని చేసుకుంటాం అసలు vinayaka chavithi అనేది మోర్ ఇంపార్టెంట్. అంటే గణాలందరికీ అధిపతి అనుకున్నాం. అదొకటి కాకుండా ఆబ్స్టకల్స్ రాకుండా చూస్తారు. అదొకటి కాకుండా అష్ట వినాయకుడు అంటే ఏంటి? మనకి సిద్ధి పొందాలి అంటే ఏంటి? ఒక గోల్‌ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మాట్లాడుకోవాలన్నా కూడాను ఒక గోల్‌ని సంకల్పం చేసుకుని మనం చేయాలి అంటే మనకి బుద్ధి బలం కూడా కావాలి.
డెఫినెట్లీ.
ఫిజికల్‌గాను కావాలి, బుద్ధి బలం ఇంకా కావాలి. మనం చూసామంటే వినాయకుడి రూపం కూడా అసలు మిగతా అన్ని గాడ్స్ అందరికీ డిఫరెంట్‌గా ఉంటుంది. ఒక ఐకనోగ్రఫీ మనం చూసాము అంటే ఏనుగు తల ఉంటుంది. అలాగే పొట్ట కూడా పెద్దగా ఉంటుంది. కాళ్ళు షార్ట్‌గా ఉంటాయి నువ్వు ఎప్పుడైనా. అలాగే మూషికం. మూషికం ఎంత చిన్నగా ఉంటుంది.
అదే ఆయన వాహనం.
అసలు ఆయన వాహనం ఎలా అయింది?
రైట్.
ఒకటేమో భారీగా ఉంది. ఒకటేమో చిన్నగా ఉంది. అసలు ఏంటి ఈ రెండిటికి పొంతన అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అంటే ఏంటంటే మనం ఏం కార్యం చేయాలి అన్నా మనకేం కావాలి? బుద్ధి బలం అనేది కావాలి. అంటే ఏంటి? సంకల్ప బలం చాలా ఎక్కువ ఉండాలి. అలాగే విఘ్నాలు రాకుండా ముందుకు సాగాలి. ఎలకని మనం మూషికాన్ని చూసాము అంటే మోస్ట్ ఇంపార్టెంట్, ఎక్కడికైనా వెళ్ళగలదు. అంటే ఏంటి? పాతాళానికి వెళ్ళగలదు, పైకి హెవెన్కి వెళ్ళగలదు, వేగంగా వెళ్ళగలదు, ఎంత చిల్లుల్లోంచి కూడా వెళ్ళిపోగలదు. అంటే ఏంటి? మనం అనుకున్నది అంత ఈజీగా మనం సాధించగలగాలి అనేది ఒక పాయింట్.
రైట్.
అండ్ ఏనుగు అపారమైన శక్తి అంటే ఏం శక్తి? మేధాశక్తి.
మేధాశక్తి.
అదొక్కటి కాకుండా ఎక్కడ ఎలిఫెంట్స్ మన ఫారెస్ట్లో కూడా మనం చూసాం, చాలా మూవీస్లో కూడా చూస్తూ ఉంటాం. ఎలిఫెంట్స్ ఎక్కడ తన్నుకెళ్ళిపోతాయో అన్నీ అక్కడ వాటర్ కూడా తిరుగుతుంది. అంటే ఏంటి, ఎటు వెళ్ళాలి అనేది తెలుస్తుంది.
ఒక మార్గాన్ని కూడా ఏర్పాటు చేస్తుంది ఏనుగులు.
అలా అది మార్గమే కదా, మార్గమే అది.
అవును, అందరికీ కూడా.
అంటే ఏంటంటే ఇదివరకు నేచర్ని మనం ఒక రివర్ని కానీ వాటర్ని కానీ ఎవరు తిప్పగలం? ఎంతో పని చేస్తే కానీ చేయలేం. ఇవి క్షణాల్లో చేసేస్తాయి అంతే కదా.
<laughs> ట్రూ ట్రూ.
ఫారెస్ట్లో చాలా ఈజీగా చేయగలరు.
అండ్ అందరికీ కూడా వాటర్ తో పాటుగా అక్కడ ఉన్నటువంటి జీవరాశులకు కూడా ఇది మార్గాన్ని చూపిస్తోంది.
అంటే చూపిస్తాం. అంటే వాటర్ ఉన్న చోటే కదా ఉంటాయి జీవులు.
ఉంటాయి ఉంటాయి.
వాటర్ ఎక్కడికి వెళ్తుందో అక్కడే ఉంటాయి జీవులు.
యా.
మోస్ట్ ఇంపార్టెంట్ కదా అది. అలాగే మన మనసు కూడా కరెక్ట్గా ఒక సంకల్పాన్ని చేరుకోవాలి అంటే మనకి అంత శక్తి కావాలి. Not only physical, intellectual and also మనకి ఏంటంటే గుర్తు పెట్టుకునేది అంటే అపారమైన గుర్తు అంటే ఏంటి, మెమరీ పవర్ ఉంటుంది.
Memory power.
మనం చూసామంటే కళ్ళు కూడా చాలా చిన్నగా ఉంటాయి, పెద్దగా ఉంటుంది తల కూడాను. బట్ అన్నీ ఉండాలి. అట్ the same time ఏంటంటే ఒక కుటుంబంతో పాటు ఉంటుంది ఏనుగు. మిగతా Animals కన్నా చూసాము అంటే పిల్లలతో
Yeah. గుంపులు గుంపులుగా ఖచ్చితంగా వెళ్తూ ఉంటాయి. అవును,
హర్డ్స్ ఉండడం వేరు, ఇక్కడేమో తల్లి తండ్రి పిల్లలు అన్నీ ఉంటాయి.
కరెక్ట్,
మిగతా అనిమల్స్ అంత ఉండవు, విడిపోతూ ఉంటాయి.
రైట్ రైట్.
వీళ్ళు కూడా విడతాయి, కానీ ఏంటంటే తల్లి చాటున చాలా రోజులు ఉంటాయి ఎలిఫెంట్స్.
<laughs>
అది కూడా ఒక కుటుంబ పరంగా ఉండాలి, కుటుంబ పరంగా ఒకటి సాధించాలి అనడానికి కూడా మనం వినాయకుడిది ఫస్ట్ ఆబ్స్టకల్ రాకుండా, ఏమి అడ్డంగాలు రాకుండా పూజ చేయడం అనేది జరుగుతుంది. అదొకటి కాకుండా ఏదైనా సరే మనం అష్ట వినాయకుడిని చెప్పుకున్నాం. అది మనం ఎప్పుడు మూవీస్లో కూడా చెప్తూ ఉంటారు, పూర్వ మూవీస్లో అంటే మద మత్సరాలు అంటాం, క్రోధం, ఇంకోటి అహంకారం, ఇవన్నిటికీ కూడా మనకి ప్రతీతి ఏంటంటే లైఫ్లో మనం ముందుకు సాగుతున్నప్పుడు మనకు అవన్నీ వస్తాయి, తప్పదు. మనిషి అన్నాక ఇవన్నీ రావా, క్రోధాలు రావా, లేకపోతే అన్నీ వస్తాయి.
వస్తాయి.
మనకు అహంకారం కూడా వస్తుంది. లేని వాళ్ళు ఎవరు? అందరికీ ఉంది, కొద్దో గొప్ప ఉంటుంది. అది కూడా కంట్రోల్ అవ్వాలి అని అష్ట వినాయకుల్ని అవతారాలు చెప్తూ ఉంటాం. సో ఇవన్నీ కంట్రోల్ చేసుకుని ముందుకు సాగాలి అనేది ఇంకోటి ఆధ్యాత్మికంగా మనం చెప్పుకోవాలి అంటే. పూజా విధానానికి మనం వచ్చాము అంటే మనకి తెలుసు, పొద్దున్నే లేచి అందరూ స్నానాలు చేసుకుని, అంటే ఫిజికల్గా శుద్ధి చేసుకుని, అలాగే మెంటల్గా శుద్ధి చేసుకుని అప్పుడే సంకల్పం అనేది తొందరగా అవుతుంది. నేను ఎప్పుడు జపాలకు కూడా అదే చెప్తాను. కొంతమంది నామజపం చేసినా కూడా వాళ్ళు ఏంటంటే సంకల్పం చేసుకోకుండా వాళ్ళకి ఏం కావాలో అనుకోకుండా చేస్తారు. అంటే ఏంటి, ప్రతిసారి సంకల్పం చేసుకోవాలి నామజపం చేసినా కూడా.
ప్రతిసారి చేసుకోవాలండి నామం జపం.
ఎందుకంటే సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి, అంటే రోజువారీ జీవితంలో ఎన్నో ఉంటూ ఉంటాయి.
మనం సంకల్పం అనుకోకుండా కూర్చుంటే అదే అనుకుంటూ మనం పూజ చేస్తాం, లేకపోతే జపం చేస్తాం. సంకల్పం కరెక్ట్, అదే థాట్ రొటేట్ అవుతూ ఉంటుంది.
అదే వస్తూ ఉంటుంది. ఓ ఓకే,
సో అలా కాకుండా సంకల్పం అనేది అందుకనే పెట్టారనమాట మన పెద్దలు సనాతన ధర్మంలో. అది ఉన్నప్పుడే దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మనం పూజా కార్యక్రమం అనేది పెట్టుకుంటాం. అలాగే రిచువల్స్ పెట్టుకుంటాం. ఈ రిచువల్స్ కూడా ఎందుకు అంటే ఆ దారిని తీసుకెళ్ళడానికి, లా ఆఫ్ అట్రాక్షన్కి మనకి ఎంత పొంతన ఉంది. సో ఆ దారిని తీసుకెళ్ళాలి, తీసుకెళ్తేనే లైఫ్ అనేది సార్థకం అవుతుంది. మనకి ఏం కావాలంటే కోరుకున్నది సిద్ధించడం అనేది జరుగుతుంది.
రైట్.
అందుకని సిద్ధి వినాయకుడు అన్నాం. అంటే సిద్ధించాలి అనే కదా, మనకి ఏం కోరిక కోరుతున్నామో సిద్ధించాలి. అందరికీ అనేకమైన కోరికలు ఉంటాయి. సో అన్నీ కావాలి అన్నప్పుడు తప్పక వినాయకుడిని ప్రథమంగా పూజ చేయడం అనేది మన సాంప్రదాయంలోనే ఉంది. పసుపు వినాయకుడిని కూడా పూజ చేస్తూ ఉంటాం. అలాగే మనం ఏంటంటే ఎస్పెషలీ vinayaka chavithi కి మనం క్లేతో చేస్తూ ఉంటాం. అంటే ఏంటి, మట్టి. సో మట్టి మట్టిలో చేరాలి అనేది మనకి విసర్జన నిమజ్జనం అని చెప్పి 10వ రోజు చేసుకుంటూ ఉంటాం అన్నమాట.
రైట్ అండి. అయితే వినాయకుడి అనుగ్రహం కోసం ఎలాగో పూజా విధానాలు ఎలాగో చేసుకుంటారు వాళ్ళు, వాళ్ళకి తెలిసిన పద్ధతుల్లో.
ఎస్పెషలీ స్టడీ అదే చెప్దాం అనుకున్నాను నేను.
చెప్పండి.
చదువుకి ఎస్పెషలీ మనకి ప్రతీత, అందుకని ఏంటి మనకి ఏమేమి కావాలి అనేది ముందే చెప్పాం, ఎందుకు అని చెప్పాం. అందుకని ఎలిఫెంట్ హెడ్ గురించి మనం మాట్లాడుకున్నాం. అంటే మెమరీ కావాలి కదా, కావాలా అక్కర్లేదా?
100%.
మెమరీ లేకపోతే నువ్వు ఎలా సాధిస్తావు అసలు?
Yeah yeah.
So అపారమైన మెమరీ శక్తి అంటే మేధాశక్తి అంటూ ఉంటాం. అక్కడ చదవాలి, మళ్ళీ ఏమో గుర్తుపెట్టుకోవాలి, వెళ్ళి రాయాలి ఎగ్జామ్స్. సో ఎగ్జామ్ టైంలో ఎస్పెషలీ స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు పూజలు చేసుకుంటే వినాయకుడికి తప్పక విజయం సాధిస్తారు అన్నిట్లో అని చెప్పి. అంటే వాళ్ళకి ఎంతో మార్క్స్ కావాలి, లేకపోతే నేను పై చదువులకి వేరే చోటకి వెళ్ళాలి, ఏవో ఉంటాయి కదా కోరికలు, బోల్డ్ అని ఉంటాయి ఈ కాలంలో, ఏదో ఒక సబ్జెక్ట్ కావాలని. సో ఇవన్నీ రావాలి అన్నప్పుడు వాళ్ళు అనుకున్నది కోరుకున్నది వాళ్ళ దగ్గరికి రావాలి అంటే తప్పక వినాయకుడికి పూజ చేయడం, ఎస్పెషల్లీ vinayaka chavithi రోజు గట్టిగా పూజ చేయడం అంటే ఏంటంటే మన మానసికంగా పూజ చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట.
రైట్.
ఎందుకంటే మెమరీ కోసం ఎక్కువ చేయాలి అని చెప్తూ ఉంటాను అనమాట నేను.
అందరికీ కూడా జ్ఞాపక శక్తి అవసరమే కదా, పిల్లలకనే కాదు, ఒక వయసు వచ్చిన తర్వాత కూడా మనకు కూడా అవసరం.
అవును, నేను అందుకనే స్టూడెంట్స్ అన్నాను.
బట్ అందరికీ అవసరమే కాబట్టి ఖచ్చితంగా స్వామివారి ఆరాధన చేసుకోవాలి. అయితే ఒక్క నామం ఏదైనా ఉందా ఖచ్చితంగా ఇది చేయకుండా మాత్రం పూజ కంప్లీట్ చేయొద్దు అనటానికి కానీ అట్లాంటిది ఏమైనా ఉంటుందా?
అలా అని కాదు, అన్ని వినాయకుడిని మన అష్ట వినాయకుడిని తలుచుకోవచ్చు. మోస్ట్ ఇంపార్టెంట్ అంటే వక్రతుండ మహాకావ్యం ఉంటుంది కదా, అది, లేకపోతే వినాయక అథర్వ శీర్షం ఉంటుంది, అది చదువుకోవచ్చు, చాలా మంచిది అవి రెండు చదువుకోవడం. కానీ శుక్లాంబరధరం చెప్పుకున్నా కూడా చాలు కదా మనకి, అది కూడా చెప్పుకోవచ్చు. మనకి చిన్నప్పటి నుంచి నేర్పారు అంటే పెద్దలు నేర్పినవే కదా, అది కూడా చదువుకోవచ్చు. ఎవరికి ఈజీగా ఏదో వస్తే అది తప్పక చేయొచ్చు, చేసుకోవాలి.
చేయొచ్చు, చేసుకోవాలి. వినాయకుడు అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరు పరిపూర్ణంగా పొందాలి. చాలా చక్కగా వివరించారు, కృతజ్ఞతలండి. మరొకసారి మీకు vinayaka chavithi శుభాకాంక్షల్ని తెలియజేస్తూ నమస్కారం అండి.
నమస్కారం.